నమస్తే, welcome to Kiran T V Spiritual. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, మీరు అనేక ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ చెప్తూ వస్తున్నారు.
అవును.
ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యమైనది ఉద్యోగం. ఎంతో కొంత అది ఎంత జీతం వస్తుంది అనేది మ్యాటర్ కాదు, కానీ ఒక ఉద్యోగం టైంకి వెళ్ళటం, టైంకి రావడం, బాధ్యతగా ఉండటం, డిసిప్లిన్ అంటేనే అది. సో ఒక రెస్పాన్సిబిలిటీ ఉన్న తర్వాత ఏది మనం స్కిప్ చేయడానికి ఉండదు. ఆర్థికంగా చాలా బలంగా ఉండాలంటే ప్రతి ఒక్కరు ఇవాళ రేపు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి.
అవును,
ఇలాంటి పరిస్థితిలో ఏమవుతుందో ఏమో తెలీదు, ఆల్ ఆఫ్ the sudden ఒక్కసారిగా ఉద్యోగం మానేయాలన్న ఆలోచన వస్తూ ఉంటుంది, ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోతూ ఉంటారు, వచ్చిన జీతం సరిపోదు, లేకపోతే కనుక ఎక్కడన్నా కొత్త ఉద్యోగం చూసుకుందామంటే కొత్త ఉద్యోగాలు రాని పరిస్థితి. ఎందుకని ఇలాగా?
తప్పకుండా అమ్మా. ఉద్యోగానికి సంబంధించి కానీ వృత్తి భావానికి సంబంధించింది కానీ అధిపతి శని భగవానుడు. అంటారా? వీరెంత కష్టపడితే అంత పై స్థానానికి తీసుకుని వెళ్ళేటువంటి గ్రహము శనిగ్రహము. ఉద్యోగానికి అధిపతే శని భగవానుడు. కనుక మీరు ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయంలో లేజినెస్ చూపించుకున్న, లేజినెస్ అంటే ఉద్యోగం పట్ల నిర్లక్ష్య ధోరణితో ఉన్న, అంటే ఎట్లా అంటే కొందరు వీరు చేసేటువంటి వృత్తిని తిట్టుకుంటూ పనిచేస్తారు. విన్నారా?
ఇష్టం లేని ఉద్యోగాలు ఎంతో మంది చేస్తుంటారు.
ఇష్టం లేకుండా కూడా నేను వెళ్ళడం జరుగుతుంది. అబ్బా ఈ టయానికి సార్ వస్తాడు, వీడు ఇట్లా అంటాడు, లేదా ఈ బాస్ వస్తాడు అతను అట్లా అంటాడు, ఛీ చేయకుండా అయిపో వేరేదేమైనా. ఇలా మీరు చేసేటువంటి అంటే ఇప్పుడు మీకు ఒక రూపాయి వస్తుంది అంటే అక్కడి నుండి అందులోనే మీరు దానికి సంబంధించి నెగిటివిటీ మాటలు కానీ నెగిటివిటీ తిట్టుకుంటూ ఏదో job చేస్తే తప్పకుండా ఆ యొక్క దాని ప్రతిఫలము ఘోరంగా అనుభవించాల్సి వస్తుంది. కనుక మీరు చేసేటువంటి వృత్తిని గౌరవించండి. మీరు దేవాలయానికి వెళ్ళకున్నా కూడా ఏం కాదు, కానీ మీరు చేసేటువంటి వృత్తినే భగవంతునిగా భావన చేసుకోండి. అంటే ఇట్లా అంటున్నా అని కాదు, దేవాలయానికి వెళ్ళకుండా ఏం కాదన్నాడు గురువుగారు అనేది కాదు, కానీ అంటే అంత సమయం లేకున్నా కూడా పర్వాలేదు, కానీ ఉద్యోగానికి గౌరవించండి.
పర్వాలేదు, ఉద్యోగాన్ని మాత్రం గౌరవించండి.
గౌరవించి అది పదివేలు రానివ్వండి, లక్ష రూపాయలు రానివ్వండి. కా అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏమిటి అంటే ఎంతో ఇష్టంగా చేసేటువంటి వారికి కూడా ఇబ్బందులు ఎదురవుతాయి ఖచ్చితంగా కూడా.
ప్రతి ఒక్కళ్ళకు ఉంటాయి సమస్యలు.
మీరు వర్క్ చేసే వద్ద మీ మీదనే తెలియకుండా నాలుగు విషయాలు పుట్టించి చెప్పడం కానీ, లేదా మీ పట్ల చెడుగా ఎవరితోనో చెప్పడం కానీ, ఇలాంటివి చాలా చాలా ఎదురవుతాయి. అయితే ఇది మీకే ఎదురవుతుంది అని అనుకోవద్దు, కష్టపడేటువంటి వారికి అందరికీ ఎదురవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించండి.
అది మీ మంచికే అనుకొని ముందుకు వెళ్ళండి. మీ పని మీరు చేసుకొని వెళ్ళండి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి అక్కడ ఆగి డిస్కస్ చేసిన టైం వేస్ట్. కనుక ఎవరిని పట్టించుకోకుండా మీ పని పట్ల మీరు ఇంట్రెస్ట్ చూపించుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. మరి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో నేను job మారాలి అని అనుకున్నా, లేదా job రిలేటెడ్ ఏమైనా ఇబ్బందులు ఉన్నా, అసలు మాకు ఈ job నచ్చడం లేదు, నేను ఏదైనా బిజినెస్ చేసుకోవాలి అనుకున్నా, వీరి జాతకంలో మరి బిజినెస్ చేసేటువంటి యోగం ఉందా లేదా అనేటువంటి విషయం. ఇప్పుడు మనం ఎవరో మాట్లాడారు, ఒక ఇరవై లక్షలో ముప్పై లక్షలో పెట్టి చేపల చెరువు వేశారట, అది మొత్తం లాస్ వచ్చిందట.
అసలు జాతకంలో ఉండాలి కదా బిజినెస్.
అది వారి భర్తకు సంబంధించింది ఏమిటి అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి లగ్నం. ఆ లగ్న అధిపతి కూడా మరొక వాయుతత్వానికి సంబంధించినటువంటి గ్రహంతో కలిసి ఉన్నాడు. జలతత్వము కలిగినటువంటి రాశులు కానీ, జలతత్వానికి సంబంధించినటువంటిది చంద్రుడు కానీ అద్భుతంగా ఉంటే వీరు ఆ యొక్క ఫీల్డ్కి వెళ్ళాలి. లేదా బుధుడు అయినా కూడా బాగుండాలి. అలా వెళ్ళకూడదు. ఎందుకంటే మీ మనసుకు అనిపిస్తుంది. ఇప్పుడు వాస్తవానికి ఒక నాలుగు రూపాయలు అంటే అదే వీరు ఏదో కష్టపడే నాలుగు రూపాయలు సంపాదించుకున్న తర్వాత ఈ డబ్బును డబల్ చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, లేదా ఈ డబ్బులు ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి ఆలోచన కానీ, లేదా ఈ డబ్బులు ఎవరికైనా వడ్డీకి ఇచ్చేస్తా, మంత్లీ ఇంత వస్తుంది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అనేటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా శని మీకు కలిగించేటువంటి ఆలోచనలు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఎక్కడికి ఏం చేసినా కూడా మీ కష్టమే మీకు మిగులుతుంది అనే విషయాన్ని గమనించండి. మీరు ఐదు లక్షలు ఓ త్రీ పర్సెంట్కు టూ పర్సెంట్కు ఎక్కడికైనా ఇచ్చినా వాడు ఇస్తాడో ఇయ్యడో తెలియదు ఆఫ్టర్ వన్ ఇయర్, లేదా అసలుకే ఎసరు వచ్చేది తెలియదు. ఏదో రెండు మూడు నెలలు మంచికి ఇచ్చాడు అని చెప్పి సంబరపడాల్సినటువంటి అవసరము లేదు. కనుక మీరు ఉద్యోగం చేసుకున్నటువంటి సందర్భంలో ఒక నాలుగు రూపాయలు సంపాదించుకొని చక్కగా దాచుకోండి, అంతే. ఇక ఈ ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు కావాలి అనుకుంటే శని భగవానున్నే పట్టుకోవాలి. శని భగవానునికి సంబంధించినటువంటి ఆరాధన చేయాలి. లేదు అనుకునేటువంటి సందర్భంలో ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, అంటే మాకు ఈ ఉద్యోగం కావాలి అనుకున్నా, అదే ఉద్యోగం కావాలి అనుకున్నా, లేదా అసలు ఉద్యోగములో నిలకడ రావటం లేదు, ఏదో చేస్తున్నాం కానీ అనేటువంటి ఆలోచన, స్థిరంగా ఒక ఒక జాబ్లో ఉండరు కొందరు, అటు ఇటు ఇబ్బ పరిగెడుతూనే ఉంటారు. ఒక ఆరు నెలలు ఒక job చేయడము, మరొక ఆరు నెలలు మరొక job చేయడము, ఇలా ఉండేటువంటి పరిస్థితులు ఉన్నా, లేదా ఉద్యోగానికి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఇప్పుడు మనం చెప్పేటువంటి మంత్రాన్ని వీరు ప్రతిరోజు ఒక వెయ్యి సార్లు ఈజీగా ఒక ఇరవై నిమిషాలలో వెయ్యి సార్లు అవుతుంది. లేదు అనుకున్నా కూడా ఒక నూట ఎనిమిది సార్లు అయినా కూడా ముందు ఒక పదకొండు రోజులు మాత్రం ఖచ్చితంగా కూడా ఒక వెయ్యి సార్లు చేయాలి. అంటే ఒక పది మాలలు పదకొండు మాలలు ఖచ్చితంగా కూడా తిప్పాలి మనం చెప్పేటువంటి మంత్రాన్ని. ఏమిటి సంకల్పము? మమ జన్మజాతకరీత్యా ఉద్యోగ దోష నివారణ సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీమాత అనుగ్రహ సిద్ధ్యర్థం జపే వినియోగ అనేటువంటి మంత్రం అనుకొని చక్కగా కూడా వీరు ఓం శ్రీ రాజమాతాంగై నమః, ఓం శ్రీ రాజమాతాంగై నమః, ఓం శ్రీ రాజమాతాంగై నమః ఈ మంత్రాన్ని వీరు చాలా అంటే చాలా పవర్ఫుల్ గల మంత్రం ఇది. వీరు వెయ్యి ఎనిమిది సార్లు కుదిరితే పదకొండు రోజులు, అటు పిమ్మట రోజు నూట ఎనిమిది సార్లు చేస్తే సరిపోతుంది. ముందైతే ఒక లెవెన్ డేస్ వెయ్యి సార్లు జపం చేస్తే ఒక పదకొండు వేల సంఖ్య దాటిన తర్వాత నూట ఎనిమిది సార్లు రోజు చేసుకున్నట్టయితే ఉద్యోగానికి సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కూడా ఖచ్చితంగా కూడా ఈ యొక్క అమ్మవారు తీరుస్తుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు.
రైట్. సో మీరు ఇప్పుడు ఎవరైతే ఉద్యోగాలకి సమస్య ఉందో వాళ్ళకి ఫస్ట్ ముందుగా సంకల్పం చెప్పారు. వాళ్ళు ఏం చెప్పుకోవాలి అన్న సందేహం ఉంటుంది కదా.
అవును అవును
సో వారి మాటల్లో చెప్పే కంటే కూడా మీరు ఒక పద్ధతి ప్రకారం ఏం సంకల్పం చెప్పుకోవాలో చెప్పారు. ఆ సంకల్పం చెప్పుకొని పదకొండు రోజులు నూట వెయ్యి నూట ఏమంటారు వెయ్యి ఎనిమిది సారీ సో పదకొండు రోజులు మాత్రం వెయ్యి ఎనిమిది సార్లు చదువుకొని దాని తర్వాత కావాల్సి వస్తే నూట ఎనిమిది సార్లు చదువుకుంటే సరిపోతుంది అంటారు.
వెయ్యి ఎనిమిది సార్లు అంతే.
నిజంగానే ఆర్థికంగా ఇబ్బంది ఉంది లేకపోతే ఉద్యోగ సమస్య ఉంది అన్నప్పుడు దేని మీద కాన్సన్ట్రేట్ చేయలేరు, ఎక్కడికి వెళ్ళి ఎవరిని అప్రోచ్ అవ్వలేరు. సో మీరు చెప్పిన సింపుల్ రెమెడీ పాటిస్తే డెఫినెట్గా వాళ్ళకు ఉద్యోగంలో వాళ్ళు అనుకుంటున్న సమస్య నుంచి బయటపడతారని అనుకుంటున్నాను.
హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైనా కూడా ఎలాంటి సమస్య ఉన్నా కూడా కూర్చొని మెడిటేషన్ చేయాలి హండ్రెడ్ పర్సెంట్. అది ఇప్పుడు మనం చెప్పినటువంటి మంత్రం అని కాదు, ఏ సమస్య ఉండనివ్వండి, ముందు ఒక ఇరవై నిమిషాలు కూర్చోండి, కళ్ళు మూసు కళ్ళు రిపీట్ కళ్ళు మూసుకొని ఇరవై నిమిషాలు కూర్చొని చక్కగా కూడా ఇక్కడ మీకు ఇష్టమైనటువంటి దేవుణ్ణి ప్రొనౌన్సియేషన్ చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్ కూడా. అది ఎలాంటి సమస్య అయినా కూడా, అంటే ఏదో ఇక మీరు అక్కడికి వెళ్ళంది కుదరదు అనేటువంటి విషయం అని కాదు, ఎలాంటి సమస్య ఉన్నా కూడా మీరు అంటే ఇంపార్టెంట్ విషయం మీద మీరు అక్కడికి వెళితేనే పని అవుతుంది అనేటువంటి సందర్భంలో వెళ్ళండి. ఏమైనా ఎమర్జెన్సీ కానీ సీరియస్ అలాంటివి అని కాదు, ఏదో భార్యాభర్తలలో గొడవలు, ఉద్యోగంలో ఆటంకాలు, మీ పిల్లలు చెప్పిన మాట వినడం లేదు, లేదు మీ యొక్క అబ్బాయికి వివాహం జరగడం లేదు, లేదా మీకే వివాహం జరగడం లేదు, ఎవరైనా కానీ అది ఎలాంటి సమస్య అయినా కూడా కూర్చొని చక్కగా కూడా మీరు ఈ ఆ సమస్య గురించి ఎట్లా ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి విషయం మీద జపం చేసుకోండి. అది ఎలాంటి జపమైనా ఓం నమ శివ, శివ పంచాక్షరి కానీ, లేదా శ్రీమాత్రే నమః కానీ అనుకుంటూ ఉన్నట్టయితే ఒక పదిహేను ఇరవై నిమిషాలలో ఖచ్చితంగా మంచి సమాధానం మీకు దొరుకుతుంది. అదేవిధంగా మనం ఇప్పుడు శ్రీ రాజామాతంగే నమః అనేటువంటి మంత్రం, ఇది ఉద్యోగానికి సంబంధించి చాలా వైబ్రేషన్ కలిగినటువంటి మంత్రం. ఇది మీరు ఎన్నిసార్లు జపం చేస్తే అంత ఫలితం ఉంటుంది.
రైట్.
విన్నారా? తప్పకుండా.
అలాగే గురువుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.